వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో రోజు సమావేశం అవుతూ ఉన్నారు. అంటే ఒక క్యాజువల్ సమావేశాలు అనుకోండి. ఎన్నికల ఫలితాలు, కార్యకర్తల మీద దాడులు, ఏ విధంగా వాళ్ళకు అండగా నిలవాలి, ఈ విధంగా. తాజాగా ఈరోజు ఎమ్మెల్సీలతో భేటీ అయ్యారు. ఆ ఎమ్మెల్సీలతో భేటీ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తాజాగా వెలువడిన ఎన్నికల ఫలితాలు శకు శకుని పాచికల లాంటివి, శకుని పాచికల లాంటివి అని చెప్పి అంటూ ఈ ఈవీఎంల ఈవీఎంల మీద దేశవ్యాప్తంగా చర్చ ఖచ్చితంగా జరగాలి. జరగాలంటే ఎట్లా జరుగుతుంది? చర్చని ఎవరో ఒకరు లీడ్ చేయాలి. ఈవీఎంల మీద దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సిందే. అండ్ వాళ్ళ కార్యకర్తలను నాయకులందరినీ ఇబ్బంది పెడతారు, అయినా పర్లేదు తట్టుకొని నిలబడి ధైర్యంగా ఫైట్ చేయాల్సిందే. కార్యకర్తలు ఖచ్చితంగా అండగా ఉండండి, అండగా ఉండాలి. నేను కూడా బయటకు వస్తున్నాను, కార్యకర్తలకు అండగా ఉండే ఒక ప్రోగ్రాం చేద్దాం, ఒక షెడ్యూల్ పెట్టుకొని వస్తాను, మీరందరూ కూడా అప్పటి వరకు కార్యకర్తలకు అండగా ఉండండి అని చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మండలిలో కూడా, అంటే శాసనసభలో కూడా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. అండ్ మండలిలో మీరందరూ కూడా గట్టిగా ఫైట్ చేయాలి అని చెప్పి ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేస్తూ, కానీ గుర్తుపెట్టుకోండి, నలభై శాతం జనం ఆ ఎన్నికల ఫలితాలు శకుని పాచికల వలె ఉన్నా కూడా నలభై శాతం మంది ప్రజలు మన వైపే ఉండి ఓట్లేశారు. ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు జనసేన టీడీపీ ఒక హనీమూన్ పీరియడ్లో ఉంది. కొన్ని రోజులు వాళ్ళని హనీమూన్లో కానివ్వండి, కానిచ్చుకొనియండి. ఆ తర్వాత ప్రజల తరపున మనం పోరాటాలు చేద్దాం. చంద్రబాబు ఇచ్చిన చాలా హామీలు ఉన్నాయి. ఇప్పటికే ఈ పాటికే ప్రభుత్వం తరపున కొన్ని ఎగ్జిక్యూట్ అయిపోవాలి, స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి. సో ఈ హామీలన్నింటినీ కనుక చంద్రబాబు ప్రభుత్వం అమలు చేయలేకపోతే ప్రజల తరపున మనం పెద్ద ఎత్తున పోరాటాలు చేద్దాం, సిద్ధపడండి, మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ ఎమ్మెల్సీలతో సమావేశంలో కామెంట్ చేశారు.